హాయ్ అండి, నమస్తే. మనం రీసెంట్గానే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసాం కదండి. మొక్కలన్నీ పెరుగుతూ ఉన్నాయి, చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. మీరు ఒక్కసారి నా గార్డెన్ అంతా ఒక్కసారి చూడండి. కాలీఫ్లవర్, క్యాబేజీ, అలాగే తీగ బచ్చలి అన్నీ పెట్టామండి. ఇక్కడ చూడండి దొండపాదు, ఈ దొండపాదు కూడా చక్కగా పైకి అల్లుకుంటూ ఉంది. బంతిపూలు, సొరపాదులు, బీరపాదులు అన్నీ కూడా చాలా బాగా వస్తూ ఉన్నాయండి. నేనైతే ఇప్పటివరకు ఏమి ఎక్కువగా పెస్ట్లను ఏమి చూడలేదు. ఇక్కడ చూడండి క్యారెట్ ఒక మొక్క వచ్చింది, దీనిలోనే నేతి బీర చెట్టు కూడా వచ్చింది. ఇక్కడ చూడండి కాలీఫ్లవర్ ఇప్పుడే ఫామ్ అవుతూ ఉంది. ఇది ఫామ్ అవుతుందా లేదా అని నేను ఏంటబ్బా అనుకుంటూ ఉన్నాను. టూ త్రీ డేస్ నుంచి కాలీఫ్లవర్ కూడా ఫామ్ అవుతూ ఉంది. బెండకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి.
ఈరోజు సొరకాయలు కూడా ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాము. క్లోజ్గా చూపిద్దా. ఒక చిన్న సొరకాయ వచ్చిందండి, కానీ చెట్టు ఎండిపోతుంది. కూడా ఒక సొరకాయ ఉందండి, ఇది కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాము. చూపి ఇక్కడ కాయ, ఇదిగోండి, ఇది కూడా ముదిరిపోతుంది.
ఈ వారం రెండు సొరకాయలు వచ్చాయండి మనకి, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూడండి టమాటాలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి. రెగ్యులర్గా నేను టమాటోస్ అయితే పైకి వచ్చి అవసరానికి ఎన్ని కావాలో అన్నీ నేను కోసుకుని వెళ్తూ ఉన్నాను. ఈరోజు ఎక్కువగా కోసేస్తున్నాను, ఎందుకంటే దోరగా ఉన్న పండ్లు కూడా కోస్తున్నాను. మా వారు పచ్చడి చేయమని అడిగారు, అందుకని చెప్పి నేను దోరగా ఉన్న టమాటోస్ కూడా కోస్తున్నాను. టమాటోలు అయితే చాలా బాగా వచ్చాయండి. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏ ఒక్కటి హార్వెస్ట్కి వచ్చినా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి టమాటోస్ అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం చాకుతో కట్ చేస్తుంటే భలే చక్కగా కట్ అవుతున్నాయండి. చాలా టెండర్గా అనిపిస్తూ ఉన్నాయి. మనం పండించుకున్నవి ఇంత బాగుంటాయా అనిపిస్తుంది. నా ఎక్స్పీరియన్సెస్ మీతో పంచుకుంటున్నాను. ఈ టమాటోస్ కానీ ఏదైనా మిద్దె తోటలో పండింది ఏది వండినా కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. టమాటోస్ అయితే చూడండి చాలా ఎక్కువ వచ్చాయి. రెగ్యులర్గా అయితే నేను పావు కేజీ, హాఫ్ కేజీ అలా కట్ చేసుకుని వెళ్తున్నాను. నేను బయట కొనడం మానేశానండి. రీసెంట్గా ఈ టమాటోస్ రావడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను బయట అసలు కొనడం లేదు. మా మిద్దె తోటలో వచ్చిన టమాటోసే మేము ఇంట్లోకి వాడుకుంటున్నాము. చాలా సంతోషకరంగా అనిపిస్తుంది ఇది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఎన్నో ఎన్నో కొత్త కొత్త కాయగూరలన్నీ తీసుకొచ్చి పెట్టి పండించాలని అంత ఉత్సాహంగా అనిపిస్తుంది అనమాట.
చూడండి ఎన్ని టమాటోసో. ఇంకా చాలు, మిగిలిన పచ్చిగా ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ చూడండి ఒకసారి దొండపాదు చక్కగా పిందెలు వేసిందండి. నేను పెట్టి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. ఇది పైకి పాకింది, పిందెలు స్టార్ట్ అయ్యాయి. ఇలా ఈ మొక్కలు పెరుగుతుంటే మనలో కూడా ఉత్సాహం కూడా అలాగే వస్తూ ఉంటుంది. బై ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. అలాగే ఇది తీగ బచ్చలండి. మా అత్తగారింటి దగ్గర నుంచి తీసుకొచ్చి నేను ఏరుతో పెట్టాను కదా, లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. చక్కగా వచ్చేస్తుంది. బీరకాయలు అయితే పిందెలు ఉన్నాయండి, ఇలా ఈ సైజులో ఉన్నాయి. ఇంకా టూ త్రీ డేస్ అయితే హార్వెస్ట్కి వస్తాయి. బీరకాయలు కూడా నేను చాలా ఎక్కువగా కట్ చేసుకుంటున్నానండి. మన మిద్దె తోట నుంచే దాదాపు రెండు కిలోల వరకు బీరకాయలు ఇప్పటి వరకు హార్వెస్ట్ చేసుకున్నాను ఈ టూ మంత్స్లో నేను. కాకరకాయ చెట్టు చూడండి, గింజ పెడితే వచ్చింది కదా, ఇది చక్కగా పిందెలేసింది. చెట్టు నిండా పువ్వు పింద ఉంది. ఇక్కడ చూడండి పిందెలు, చిన్న చిన్న పిందెలు వేసాయి. చూసారు కదా, మనం పెట్టిన విత్తనాల నుంచి వచ్చిన ఈ మొక్కల్ని మనం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుందండి. అది అనుభవిస్తేనే తెలుస్తుంది అది. ఈ కర్రలన్నీ నేను ఈ టబ్స్కి మధ్యలోకి అవసరం పడతాయి అన్నట్లు తెచ్చి పెట్టానండి. ఎందుకంటే ఈ పాదులు అవి కూడా గాలిలు బాగా ఉంటాయి, ఇక్కడ ఊగిపోతూ ఉన్నాయి. నేను ఇలా తాళ్ళు కట్టాను కదా. ఇక్కడ చూడండి, ఇది రౌండ్ సొర. ఈ నేను ఇందాక హార్వెస్ట్ చేసిన సొర పన్ పాదులు రెండు కూడా ఎండుకు వచ్చేసాయండి. ఎందుకు అనేది నాకు అర్థం కావటం లేదు. నేను రౌండ్ సొర గింజలు పెట్టాను, చక్కగా ఇవి పెరుగుతూ ఉన్నాయి. పైకి పాకించాను, సపోర్ట్ ఇచ్చాను. మన మిద్దె తోటలో బంతి పూలకైతే కొదవే లేదండి, చాలా బంతి పూలు వస్తున్నాయి. నేను మా నైబర్స్కి ఇవ్వడానికి కూడా ట్రై చేస్తున్నాను. అలాగే ఈ వంగ చెట్టు చూడండి, విత్తనం నాటాను, రౌండ్ వంగ ఐదారు టబ్స్లో పెట్టానండి, చక్కగా వస్తుంది. ఇది కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మనకి కాయలు వస్తాయని నేను అనుకుంటున్నాను. ఇది గింజ చిక్కుడండి, మా ఇంట్లో వర్కర్ తీసుకొచ్చి నాకు ఇచ్చింది. దీన్ని కట్ చేస్తూ ఉంటే అలాగే టబ్బులోనే పొట్టిగానే ఉండి చక్కగా కాయలు కాస్తుందంట. కట్ చేయకుండా మనం పాకిస్తే గనక పైకి అల్లుకుంటుందంట. తను చెప్పి మరీ ఇచ్చింది, చాలా బాగుంటాయి అక్క అని ఇచ్చింది, పెట్టాను. మనం చిక్కుడు చెట్టు బాగా ఆకొచ్చి గుబురుగా పెరిగింది కదండి, దానికి పురుగు తొలిచేసిందని చెప్పాను కదా. ఆ తర్వాత నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ చక్కగా ఫ్రెష్గా ఇలా ఆకులు వచ్చేసాయండి. పేనుబంక ఆ పురుగంతా కూడా పోయింది. మత్తగారింటి నుంచి తీసుకొచ్చిన తీగ బచ్చలి ఇక్కడ కూడా ఒక వేరు పెట్టాను, చక్కగా బ్రతికిందండి ఇది కూడా. దీనికి కూడా సపోర్ట్ ఇచ్చి పైకి పాకించుకుందాము. ఇక్కడ ఒకటి ఉంది చూసారు కదా, ఈ రెండింటిని ఇంకొంచెం పెరగనిచ్చి సపోర్ట్ ఇద్దాము.
ఇక్కడ చూడండి క్యారెట్, నాకు ఇదిగో ఇట్లా కనిపిస్తూ ఉన్నాయి క్యారెట్, కానీ లోపల ఎంతవరకు పెరిగినాయి అనేది నాకు తెలియడం లేదండి. ఫస్ట్ టైం కదా, నాకు టెన్షన్గా ఉంది. లోపల అసలు పెరిగాయా పెరగలేదా ఏంటి అనేది తెలియటం లేదు. అసలు ఎప్పుడు హార్వెస్ట్ చేయాలో కూడా రియల్గా నాకు తెలియదు. నేను అనుకోవడం ఏంటంటే ఈ ఆకులన్నీ ఎండిపోయిన తర్వాత హార్వెస్ట్ చేసుకుంటే లోపల క్యారెట్ బాగా ఫామ్ అయి ఉంటుందేమో అని అనుకుంటున్నాను. ఈ ఆకులు ఎండుతున్నాయి అన్నప్పుడే హార్వెస్ట్ చేద్దాము, చూద్దాము. అలాగే బంతి పూలు చూడండి ఎంత చక్కగా ఫ్రెష్గా ఒక చెట్టుకే ఎన్ని పూలు పూస్తున్నాయండి. నేను ఈ టబ్లో పెట్టాను, ఒకటే చెట్టు పెట్టాను. అన్నిట్లో కల్లా ఈ టబ్లో చెట్టుకే బాగా పూలు పూస్తున్నాయి. పచ్చిమిర్చి ఇది చిన్న చెట్టే కానీ ఎన్ని పచ్చిమిర్చి అంటే అన్ని వస్తున్నాయండి. నేను నిన్ననే కోసాను, దాదాపు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చాయి పచ్చిమిర్చి. ఇంకా వేరే టబ్లో నేను పెట్టిన రెండు చెట్లు కొంచెం ఎరువులు ఇచ్చానండి, అయినా కూడా ఇలా ఉన్నాయి. నాకు అర్థం కావడం లేదు. టైం తీసుకుని చూద్దాము. అంతా కూడా మనం ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఏదైనా మనకు తెలుస్తుంది. మూడు చెట్లు ఒకదానిలోనే పెట్టడం వల్ల ఏంటి నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ చూడండి కొన్ని బెండకాయలు ఉన్నాయి, లేతగా ఉన్నాయి. కాయ చూడడానికి చాలా పెద్దగా ఉంటుంది కానీ చాలా లేతగా ఉంటున్నాయండి. నాకు టూ డేస్కి ఒకసారి దగ్గర దగ్గర పది పన్నెండు కాయలు వస్తున్నాయండి. ఊరికే పెరిగిపోతాయి. ఒక్కరోజు కూడా నేను పైకి రాకుండా ఉండను జనరల్గా. పైకి వచ్చి ఇవాళ చూసి రేపు మళ్ళీ వచ్చేసరికి బెండకాయలు త్వర త్వరగా పెరిగిపోతున్నాయి. నేనైతే సాంబార్లోకి దానిలోకి అట్లా ఇట్లా తీసుకెళ్ళి వాడేస్తూనే ఉన్నాను. ఈరోజు కొంచెం బాగా ఎక్కువ ఉన్నాయి, అందుకే బెండకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. చూసారు కదా ఎన్ని బెండకాయలు వచ్చాయో, ఒక హాఫ్ కేజీ అంత బెండకాయలు ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉందండి. ఫైనల్గా ఈరోజు మనకి వచ్చిన హార్వెస్ట్ ఇదండి. టమాటోస్, బెండకాయలు, సొరకాయలు. చాలా తక్కువ హార్వెస్టే కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ముందు ముందు భవిష్యత్తులో మనం చాలా చాలా ఎక్కువగా హార్వెస్ట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే మనసుకు ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంది. చూస్తున్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.